రాముడుని కృష్ణుడిని విమర్శించడం కాదు. రాముల వారిలోని సద్గుణాలు తెలుసుకోవాలి, ఆయన ఆచరణ తెలుసుకోవాలి, రామాయణం గురించి తెలుసుకోవాలి. ఇది తెలుసుకోవడానికి, ఆయనలాగా ఆచరించడానికి మనకి జన్మ సరిపోదు. అట్లాగే శ్రీకృష్ణుడు భగవద్గీత ఎంతో గొప్పగా చెప్పాడు. ఆయన పరమాత్ముడు. అట్లాగే భగవద్గీత చదవాలి, దాంట్లో ఆయన ఏం చెప్పాడు, ఆయన ఎట్లా ఆచరించాడు, ఇవన్నీ తెలుసుకోవాలి. ఏమి తెలుసుకోకుండా రామాయణాన్ని విమర్శించడం, భగవద్గీతను విమర్శించడం, అవన్నీ మానుకుంటే చాలా బాగుంటుంది. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జై. ఓం నమో వాసుదేవాయ నమః.